ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది? 6 పళ్ళు. ఏముంది రేట్ ఇప్పుడు ఇది? 1,30,000. ఎటు సైడ్ పోతుంది? రైట్ సైడ్ పోతుంది. అడిగిరు ఎవరైనా వచ్చి మరి? ఎంత అడిగినారు? 1,10,000. మీరు ఎంతలో ఉన్నారు మళ్ళా? 1,25,000 అయితే ఇస్తావు ఫైనల్గా. బాగోతుందా పని? గ్యారంటీ? పొడుచుకొని తన్నుకు ఏమైనా ఉందా? నీవు అంటే నీవు అలవాటు ఉన్నావు అట్లా. ఏం పేరు నీ పేరు? గణేష్ అంట. జమ్మిచేడు, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా ఇల్లది. లాస్ట్ ఇచ్చే రేటు
25, 20,000 అయితే.
1.20 అయితే ఫైనల్ ఇస్తారు. నెంబర్ చెప్పు సార్ నీది.
630.
6303045826. సేద్యమే చేసింది. ఎవరికన్నా అవసరం అయితే ఈ గణేష్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.